ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ దేహంతో ఎప్పుడైతే తాదాప్యము పొందటము ప్రారంభమైందో ఏవేవో కోరుకుంటూ ఉంటాం. గౌరవం కోరుకుంటాము, కోరికలు కోరుకుంటాము, ఇంకోటేదో కోరుకుంటాము, ఇంకోటేదో కోరుకుంటాము. అంతస్తులు కావాలని కోరుకుంటాము, ధనం కావాలని కోరుకుంటాము, ఇంకో ఎన్నెన్నో కోరికలు కోరుకుంటుంటాము. పోనీ నిజంగా నేనే గనక దేహమైతే, అంటే నిజంగా దేహము గనక నీవైతే దేహంతో తాదాప్యం ఉన్నా నీకు ఇబ్బంది లేదు. దేహంతో తాదాప్యము పొందే బుద్ధి అంటే దేహమే నేను అనే బుద్ధి, ఆ శవబుద్ధి, అదే భ్రమ, దాన్నే భ్రమ అంటారు. ఈ భ్రమ ఏ జన్మలోనూ విడిచిపెట్టదు, ఈ జన్మలోనూ విడిచిపెట్టదు, రాబోయే జన్మల్లోనూ విడిచిపెట్టదు. అంటే బ్రహ్మజ్ఞానం అనుగ్రహం చేత బ్రహ్మజ్ఞానము వచ్చే వరకు ఈ భ్రమ విడిచిపెట్టదు. అంటే బ్రహ్మజ్ఞానము కలిగే వరకు ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి, ఈ భ్రమలో నుంచి నువ్వు విడుదల పొందలేవు. ఎంతటి వారినైనా ఈ మాయ విడిచిపెట్టదు, ఈ మాయ దారి ఇవ్వదు. ఇప్పుడు మీరు ఒక 4 అంతస్తుల మేడ మీద కూర్చొని కింద చూస్తున్నప్పుడు మీకు అవన్నీ మనుషులు కానీ, వస్తువులు కానీ, లేకపోతే ఈ యొక్క కారు, ఈ యొక్క బండ్లు కానీ మీకు చాలా చిన్న చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే మీరు గనక ఆ హృదయాభిముఖంగా మీ యొక్క ప్రయాణం అంతర్ముఖమైన కొద్దీ మీకు ఈ యొక్క ఆకర్షణలు కానీ, గౌరవాలు కానీ, అగౌరవాలు కానీ వీటి మీద మీకు పెద్దగా వాటి ఆకర్షణ అవ్వదు. అంటే మీ ఆధ్యాత్మిక స్థాయి పెరుగుతూ ఉంటే కనుక ఈ ఆస్తులు, ఈ గౌరవాలు, ఈ సంపద, ఈ యొక్క ఆకర్షణ, ఈ అధికారాలు, ఈ స్టేటస్లు, వీటి మీద ఏమీ ఆకర్షణ అనిపించదు. అంటే ఆ యొక్క హృదయ లోతుకి వెళ్ళే కొద్దీ, అంటే ఆధ్యాత్మిక స్థాయి పెరిగే కొద్దీ వీటి మీద మీకు ధ్యాస తగ్గుతూ ఉంటుంది. మీరు విమానంలో నుంచి, ఆ గాల్లోంచి మీరు ఆ భూమిని చూసినప్పుడు ఆ ఇళ్ళు, వస్తువులు, కార్లు, బంగళాలు ఇవన్నీ మనుషులు చాలా చిన్న చిన్నవిగా మీకు గోచరిస్తూ ఉంటాయి. అలానే మీరు కనుక ఆధ్యాత్మిక శిఖరంలో ఉండి చూసినప్పుడు ఇవన్నీ మీకు చాలా అల్పంగా కనిపిస్తాయి, వాటి మీద మీకు ఆకర్షణ ఉండదు. కాబట్టి ఆ ఆధ్యాత్మిక స్థాయి పెంచుకోవాలి. అంటే ఈ ఆధ్యాత్మిక స్థాయి పెరగాలి అంటే నువ్వు చేసే karma, అంటే ప్రతి పనిలోనూ నువ్వు చేసే ఏ మార్గంలో ప్రయాణించినా ఈ దేహంతో తాదాప్యం పొందే బుద్ధిని వదిలించుకునేట్టుగా ఉండాలి. నీ యొక్క చేష్టలు కానీ, నీ యొక్క కర్మలు కానీ, నీ యొక్క ఆలోచనలు కానీ ఈ యొక్క వ్యక్తి భావాన్ని పెంచే విధంగా ఉండకూడదు. నీ వ్యక్తిత్వము పూర్తిగా నశించే విధంగా ఉండాలి. అంటే ఏ మార్గంలో ప్రయాణించినా, కర్మ మార్గంలో ప్రయాణించినా, లేకపోతే జ్ఞాన మార్గంలో ప్రయాణించినా, మరి ఏ ఇతర రాజయోగ మార్గముల్లో ప్రయాణించినా ఈ యొక్క దేహంతో తాదాప్యం పొందే బుద్ధిని వదిలించుకోవాలి. అదే ఇక్కడ రహస్యం, అంతా ఇక్కడే ఉన్నది. ఇదే ఆధ్యాత్మిక రహస్యం. దానికి మీ మనస్సుని ఈ యొక్క ప్రాపంచిక విషయాలయందు దోషదర్శనం చేయాలి. ప్రాపంచిక విషయాలకు దూరంగా ఉండాలి. వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో కలగజేసుకోకూడదు. రాగము ద్వేషము రెండూ ఉండకూడదు. ఇతరులు ఎంత దుర్మార్గులుగా కనిపించినా వారిని ద్వేషింపరాదు. రాగద్వేషములు రెండూ విడువవలసినదే అంటారు రమణులు. ప్రపంచ విషయములందు మనస్సుని ఎక్కువగా ప్రసరింపజేయరాదు. అలాగే వీలైనంత వరకు ఇతరుల వ్యవహారంలో ప్రవేశించరాదు. జరిగిపోయిన అంటే చిల్లర చిల్లర విషయాలకు మీ మనస్సును పాడు చేసుకోకూడదు. కొంతమంది అదే పనిగా ఆ జరిగిపోయిన పనులను, జరిగిపోయిన గొడవలను తలపెట్టుకుంటూ ఉంటారు. వాటి గురించే కాలాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అదే పనిగా డిస్కషన్ చేస్తూ ఉంటారు. మనము ఆ జరిగిపోయిన పనుల నుంచి, ఆ గొడవల నుంచి విడుదల పొందండి అంటున్నాడు భగవాన్ శ్రీకృష్ణుడు. గతించిన వాటి గురించి స్మరించకూడదు. గతం గతః, గతాన్ని స్మరించవద్దు, భవిష్యత్తును ఊహించవద్దు. అహంకారాన్ని పెంచుకుంటం వల్ల నీకు నష్టమే కానీ లాభము లేదు. అంటే నీ వ్యక్తిత్వాన్ని, నువ్వు చేసే కార్యములన్నీ నీ వ్యక్తిత్వాన్ని తగ్గించే విధంగా ఉండాలి. ప్రతి పని అహంకార రహితంగా ఉండాలి. నేను చేస్తున్నానన్న భావన ఉండకూడదు. నువ్వు ఒక భగవంతుని చేతిలో ఒక పనిముట్టని గ్రహించు అంటారు గురువుగారు. నిజంగా మీరు గనక ఈ అహంకారంతో ఏదన్నా సాధించారు అనుకోండి, అది ఈశ్వరుడు సాధించాడు, అది మీకు తెలియదు. నేను సాధించాను అన్న భావన కలిగి ఉంటారు మీరు. అసలు నువ్వు సాధించటానికి నువ్వు ఉంటే కదా. ఉన్నది ఒకే ఒక్కటి, ఉన్నది ఆత్మే, ఉన్నది బ్రహ్మమే. మనం ఏమనుకుంటున్నాము? భగవంతునితో పాటు ఇతరులు ఉన్నారు అంటే ఇతరులు మనతో పాటు భగవంతుడు విడిగా ఉన్నాడు అని అనుకుంటున్నాము. నిజానికి ఉన్నది బ్రహ్మము మాత్రమే, ఉన్నది ఆత్మ మాత్రమే, అసలు నీవు లేవు. మీరు గనక భిన్నంగా మీరు గనక మీ దృష్టి ఉంటే మీకు పొగరబోతనం వస్తుంది, మీకు గర్వం వస్తుంది, మీకు చావు వస్తుంది, మీకు పుట్టుక వస్తుంది, మీకు గౌరవం వస్తుంది, మీకు అగౌరవం వస్తుంది. ఇవన్నీ ఈ యొక్క మనస్సు చేసే గొడవలకు సంబంధించింది. మీరు గనక ఆ భిన్నంగా మీ దృష్టి ఏర్పడిందా, మీరు ఈ యొక్క జనన మరణ చక్రాల్లోంచి బయటపడలేరు, ఈ దుఃఖంలోంచి విడుదల పొందలేరు. నిజంగా గనక ఈ జీవుడు ఏదన్నా సాధించారు అనుకోండి, ఇదంతా సాధించింది బ్రహ్మమే. అంతా the self that does everything. ఆ ఆత్మ ఉండబట్టి నేను ఇక్కడ మనుగడ సాగిస్తున్నాను అన్న భావన ఉండాలి. ఆత్మకి గనక భిన్నంగా మిమ్మల్ని మీరు చూసుకుంటూ ఉంటే మిగిలేది అశాంతే, మిగిలేది దుఃఖము, మిగిలేది నరకము. ఎందుకంటే ఉన్నది బ్రహ్మము మాత్రమే, ఉన్నది స్వయం ప్రకాశమైన జ్ఞానము మాత్రమే. మీరు లేరు, ఇతరులు లేరు. శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు? రామరాకు మీద నీటి బొట్టులాగా ఉండాలి అంటున్నాడు. అంటే రాగము వద్దు, ద్వేషము వద్దు. కొంతమందికి మమకారం ఉంటుంది, అటాచ్మెంట్ ఉంటుంది. అంటే ఆ మనుషుల మీదే కాదు, కొంతమందికి వస్తువుల మీద ఉంటుంది మమకారం. అంటే ఈ యొక్క అటాచ్మెంట్, ఈ యొక్క మమకారము ఏ పదార్థం మీద ఉన్నా, ఒక వ్యక్తి మీద ఉన్నా, ఒక వస్తువు మీద ఉన్నా, అధికారం మీద ఉన్నా, దేని మీద ఉన్నా అది మమకారమే. ఈ శరీరము చనిపోవడానికి ఒక్క రోగం చాలు. అలానే నీ మనస్సుని బాహ్యముఖం అవ్వటానికి ఒక్క బలహీనత చాలు, అది బాహ్యముఖం అవుతుంది. నీలో ఒక్క బలహీనత ఉన్నా నీ మనస్సు బాహ్యముఖానికి వచ్చేస్తుంది. కాబట్టి ఆ వివేక విచక్షణ ద్వారా ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఏది సత్యము, ఏది అసత్యము, ఇలా ఆ బుద్ధి సూక్ష్మతను ఉపయోగించి అన్నిటిలోనూ దోషదర్శనం చేసి ఆ యొక్క బలహీనతలను నెమ్మది నెమ్మదిగా ఆ యొక్క తగ్గించుకోవాలి. వాసన క్షయం జరగాలి. దానికి గురువు యొక్క అనుగ్రహము ఖచ్చితంగా ఉండి తీరాలి. నీ ప్రయత్నము కూడా ఇక్కడ ఉండాలి. ఎందుకంటే దేహబుద్ధి ఉన్నంత వరకు నీ యొక్క మనోచాపల్యం తగ్గదు. దేహాత్మ బుద్ధి, నేనంటే దేహము అన్న భావన ఉన్నంత వరకు ఆ మనస్సు యొక్క చాపల్యము, ఆ చంచలత్వము పోదు, అది తగ్గదు. దాని నుంచి నీవు విడుదల పొందలేవు. కాబట్టి ఆ మనోచాపల్యము పోవాలి అంటే ఖచ్చితంగా ఆ ఆత్మ యొక్క అనుగ్రహము ఉండి తీరాలి. మనోచాపల్యం తగ్గాలంటే నువ్వు మాట్లాడే మాట హితంగా ఉండాలి, మితంగా ఉండాలి, మితంగా మాట్లాడాలి, హితంగా మాట్లాడాలి. నీ యొక్క వాక్కులో సత్వగుణం ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నియమబద్ధంగా మాట్లాడాలి. ఎందుకంటే ఈ వాక్కు కూడా తపస్సుతోటి సమానం. వాక్కు నిర్మలంగా ఉంటే కనుక ఆ వాక్కు నిర్మలంగా ఉండాలి, నిశ్చలంగా ఉండాలి. నువ్వు అలా నిశ్చలంగా, నిర్మలంగా, కోమలంగా మాట ఉండాలి. అలా మాట్లాడటమే కాదు, ఆలోచన కూడా లోతుగా ఉండాలి. అదే రమణులు చెప్తారు, ఈ మనస్సు మనము ఎంతకెంత అనుకువతో ప్రవర్తిస్తామో అంతకు అంత మేలే జరుగుతుంది. అంటే మనస్సుని వశపరుచుకుంటే ఎక్కడైనా ఉండవచ్చు అంటారు. ఎందుకంటే తాను లేచినచో సమస్తము లేచును. అంటే ఇక్కడ తాను అంటే అహంకారము లేచినచో సమస్తము లేచును. అహంకారము అణిగారినచో అహంకారము నశిస్తే సకలము నశిస్తుంది, అంటే సకలము అణిగిపోతుంది. కాబట్టి ఈ దేహాత్మబుద్ధిని కేంద్రంగా చేసుకొని నీకు మిగతా తలంపులన్నీ వస్తున్నాయి. ఎప్పుడైతే ఈ యొక్క మొదటి తలంపు అక్కడ ఎక్కడైతే పుట్టిందో అక్కడ విచారణ చేత నిర్మూలించాలి. అనుగ్రహం చేత అది అది లేకుండా పోతుంది. అంటే ఆ భ్రమ తొలగుతుంది. నేనంటే దేహము అన్న భ్రమ ఏదైతే ఉందో అది తొలగి బ్రహ్మముగా నిలుస్తాడు. నీ మనస్సు ఎంత నిజమో నీకు కనిపించే విషయాలు కూడా అంతే నిజము. అందుకే భగవాన్ చెప్తారు, నువ్వు చేయవలసింది విషయ చింతన కాదు, నువ్వు చేయవలసింది ఆత్మచింతన. నువ్వు ఏది తలిస్తే అదవుతావు, ఏది చింతిస్తే అదవుతావు. చెడును చింతిస్తూ మంచి అవ్వలేవు. ఒక చెడు ఆలోచన చింతిస్తూ ఒక చెడు ఆలోచన పట్టుకుంటే నీవు మంచిగా ఎలా అవుతావు? అవ్వలేవు. అదే అంటారు రమణులు, సాధ్యమా కాదా అనే సందేహానికి చోటివ్వక స్వరూప ధ్యానమునే ఎడతెగక కలిగి ఉండాలి. అంటే ఆత్మచింతలో ఉండాలి. ఒకడు ఎంత పాపి అయినా సరే నేను పాపిని, ఎట్లా కడతేరడం అని వెక్కి వెక్కి ఏడవక నేను పాపిని అనే తలంపును, అనే ఆలోచనను పూర్తిగా పారద్రోలి స్వరూప ధ్యానంలో దృఢమైన పట్టుదల కలవాడై ఉంటే వాడు నిశ్చయంగా కడతేరగలడు అంటున్నారు ఇక్కడ భగవాన్ రమణులు. ఇక్కడ నీవు ఏదైనా ఏకచింతన చేయటం వల్ల ఏమవుతావు అంటే అదే చింతించటం వల్ల ఆ లక్షణాలు నీకు వంటపట్టాలి. నీ అనుగ్రహం చేత నీవు అదిగా అయిపోవాలి. ఏదైతే చింతిస్తున్నావో ఒక స్వరూపమో లేకపోతే ఒక నామమో ఒక రూపమో నిరంతరము నువ్వు అదే పనిగా దానినే చింతిస్తూ ఉంటే, దాని గురించే ఆలోచిస్తూ ఉంటే అది ఆ యొక్క చింతన కూడా నశించి, ఆ ఏకచింతన కూడా నశించి నువ్వు ఏదైతే చింతిస్తున్నావో ఆ స్వరూపముగా నువ్వు మిగిలిపోతావు. అది ఆ అనుగ్రహం చేత అది జరుగుతుంది. అందుకని నువ్వు చింతించే విషయాలు నీకు తాత్కాలికము, ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రపంచంలో నువ్వు ఏ వస్తువు తీసుకున్నా అది ఆ వస్తువులన్నీ తాత్కాలికంగా నీకు ఆ ఆనందాన్ని ఇస్తున్నాయి, అసుఖాన్ని ఇస్తున్నాయి. అంటే తాత్కాలిక సుఖాన్ని ఇస్తున్నాయి తప్ప పర్మనెంట్గా సుఖాన్ని ఇవ్వలేవు. కాబట్టి నీకు ఆ యొక్క తాత్కాలికంగా నీవు ఆనందపడతావా, లేక నీకు పర్మనెంట్ సుఖం కావాలా, ఆ యొక్క అన్లిమిటెడ్ బ్లిస్ కావాలా, ఎండ్లెస్ ఆనందం కావాలా అనేది నిర్ణయించుకోవాలి. నీకు అన్లిమిటెడ్ బ్లిస్ కావాలంటే దాన్నే చింతిస్తూ ఉండాలి, దానినే లక్ష్యంగా పెట్టుకోవాలి. కాబట్టి ఇక్కడ నువ్వు ఏ మార్గంలో ప్రయాణించినా మనోనాశనము అవ్వకుండా ఆత్మజ్ఞానం కలగదు. కాబట్టి ఇక్కడ మనోనాశనం అంటే అదొక వస్తువు కాదు నాశనం చేయడానికి, అంటే ఆ యొక్క దేహాత్మ బుద్ధి అంటే భ్రమ, ఆ భ్రమ తొలగాలి. ఎప్పుడైతే నేనంటే దేహము అన్న భావన ఉన్నదో అది గనక నశించినప్పుడు నీకు అది నశించకుండా నీకు ఆత్మజ్ఞానం కలగదు. ఇప్పుడు కొంతమంది ధ్యాన మార్గంలో నిరంతరము ఏదో ఒక రూపాన్నో నామాన్నో స్మరిస్తూ ఉంటారు. ఆ రూపాన్ని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఏదో ఒక వస్తువుని నిరంతరం స్మరించడం అనుకోవడం. కొంతమందికి ధ్యానము బాగా ఇష్టం, గంటల తరబడి చేస్తూ ఉంటారు. కొంతమంది నామాన్ని గంటల తరబడి మనస్సులో స్మరిస్తూ ఉంటారు. ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారు? నువ్వు ఏ మార్గంలో ప్రయాణించినా, జ్ఞాన మార్గంలో ప్రయాణించినా, ధ్యాన మార్గంలో ప్రయాణించినా మనోనాశనము లేకుండా నీకు ఆత్మజ్ఞానం కలగదు అంటున్నారు. నీకు శాంతి లభించదు. మనస్సు నశించాలి అంటే ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి విడుదల పొందాలి. రాబోయే జన్మలకి కారణమైనటువంటి ఆ యొక్క వాసనలు క్షయం జరగాలి, వాసనా క్షయం జరగాలి. ఎందుకంటే నీకు రాబోయే జన్మలకు కావలసిన కోరికలన్నీ నీ మనసులో ఉన్నాయి. డస్ట్ అంతా మనస్సులో ఉంది, ఆ దుమ్మంతా నీ మనసులో ఉన్నది, ఆ పనికిరాని గొడవలంతా నీ మనస్సులోనే ఉన్నాయి. ఆ యొక్క భేదబుద్ధి, శవబుద్ధి కలగజేసేది నీ మనస్సు. మనస్సు నాశనము అవ్వకుండా ఎవరికి ఆ ఆత్మజ్ఞానం కలగదు. నీవు ధ్యానం చేసినప్పుడు నీ మనస్సు కొంతమేర అణగవచ్చు, లయమవ్వచ్చు. కానీ నీవు ఎప్పుడైతే ఆ ధ్యానం నుంచి బయటికి రాగానే మళ్ళీ ఆ మనస్సు విజృంభిస్తుంది, ప్రాపంచిక విషయాల వైపు పరిగెడుతుంది. కాబట్టి మనోలయము కాదు, మనోనాశనం జరగాలి. మనస్సు అణిగిన, మనస్సు లయమైన అది ఆత్మజ్ఞానానికి దారి తీయదు. కాబట్టి ఇక్కడ కేవలము అనుగ్రహం చేతనే, ఆత్మ యొక్క అనుగ్రహం చేతనే, ఆ గురువు యొక్క అనుగ్రహం చేతనే నీకు ఆ యొక్క మనోనాశనము జరుగుతుంది. అంటే ఆ దేహాత్మ బుద్ధిలో నుంచి నీవు విడుదల పొందగలవు. అది కేవలము అనుగ్రహము చేతనే అది జరుగుతుంది. ఇక్కడ ఆత్మ వ్యక్తమవటం అంటే అనుగ్రహము వ్యక్తమవటమే. అనుగ్రహం అన్నా, ఆత్మన్నా, గురువన్నా, ఆనందమన్నా, శాంతి అన్నా అంతా ఒక్కటే. ఉన్నది ఒకే ఒక సద్వస్తువు, అదే స్వయం ప్రకాశమైన జ్ఞానము. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.